హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Balu urukonda. ఇప్పుడు మనం శ్రీశైల శిఖరేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. మీకు శిఖరం నుంచి మామూలుగా శ్రీశైల దేవస్థానాన్ని ఎవరు చూపించారు, బట్ నేను చూపిస్తున్నాను. కంపల్సరీ వీడియో పూర్తి వరకు చూడండి, మీకు మొత్తం కనబడుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి చూడ్డానికి కూడా టెన్ రూపీస్ పెట్టారు. మైక్రోస్కోప్లు పెట్టినారు కాబట్టి టెన్ రూపీస్ తీసుకున్నారండి. నేనైతే చూస్తున్నాను, నాకు గుడిలోని కలశాలు, పైన శిఖరంకున్న కలశాలు, తర్వాత నాలుగు శిఖరాలు కనబడుతున్నాయి. మీకేం కనబడుతుందో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఎందుకంటే నేను పెట్టిన వీడియో ఎంతమంది కూడా చూస్తున్నారో లేదో తెలియదు కదా. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూసారా ఎంత నీట్గా ఎంత క్లియర్ కట్గా అనిపిస్తుందో. కానీ నాకు కలశాలు కూడా కనబడ్డాయి. ఈ వీడియోలో కలశం మీకు కనబడకపోవచ్చు, ఎందుకంటే నేను మైక్రోస్కోప్ని మొబైల్తో తీశాను కాబట్టి మీకు కనబడకపోవచ్చు. ఈ వీడియో మొత్తం మీకు చూపించాలని నా ప్రయత్నము, ఓకేనా? చూడండి, జనాలు చాలామంది ఉన్నారు. ఇక్కడ కూడా రద్దీ ఎక్కువగా ఉంది. మేమైతే చూసాము, మా ఫ్రెండ్స్ వీళ్ళు అందరు కలిసి చూశారు. ఇక్కడ శివలింగము కడ్డీలతో తయారు చేసినది భలే ఉంది. అందరు దాన్ని కూడా వీక్షిస్తున్నారు. ఇప్పుడు మనం నందీశ్వర కాడి నుంచి పోయి అక్కడ చూద్దాము. మా ఫ్రెండ్స్ చూస్తున్నారు. మా ఫ్రెండ్స్ తర్వాత మనం కూడా వెళ్ళి చూద్దాం, ఓకే. ఇక్కడ గుడి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ నంది నుంచి చూస్తే శిఖరం కనిపించిందంటే దాని మీద కలశాలు కనపడితే ఆటోమేటిక్గా వాళ్ళు స్వర్గలోక ప్రాప్తి పొందుతారని చెప్పేసి చెప్తున్నారు. మనకు తెలియదు, వాళ్ళు చెప్పింది నమ్మాల్సిందే, అంతకు మించి మనం ఏం చేయలేము. కాబట్టి మనం కూడా అదే ఆనందంతోన ఇక్కడ నుంచి చూద్దాం ఇప్పుడు, ఓకేనా? చూసి ఏమేమి కనబడుతున్నావో నేను మీకు చెప్తాను, ఓకే. నాకైతే శిఖరాలు కనబడుతున్నాయి, కలశం ఏం కనబడట్లేదు. ఇక్కడ నుంచి శిఖరాలు మాత్రమే కనబడుతున్నాయి. డెఫినెట్గా మీరు కూడా చూడండి, ఓకే, బాయ్.